Hi, this is Priya. Welcome to I V thirty four News. అక్రమ నిర్మాణ కూల్చివేతపై అధికారి వివరణ. ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను పీడబ్ల్యూడి అధికారులు కూల్చివేశారు. నందిగామ రైతుపేట డౌన్లో గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్సీ ఓరల్ అనుమతితో రైతుపేట డౌన్లో స్థానిక విలేకరులు పీడబ్ల్యూడి కాలువ స్థలాన్ని చదును చేసి ఫ్లాట్లుగా విభజించి తలో రెండు సెంట్లు తీసుకున్నారు. దీంతో అప్పటి నుంచి ఆ స్థలంలో కొంతమంది బేస్ మట్టాలను వేసుకున్నారు. అలాగే అతి కొద్ది మంది షెడ్స్ నిర్మాణం చేసుకున్నారు. అప్పటి అధికార పార్టీ నుండి ఈ స్థలాలకు పట్టాలు ఇప్పించమని అనేక సార్లు వినతి పత్రాలను అందజేశారు. అయితే ఎలాంటి సానుకూల స్పందన లభించలేదు. ఆ స్థలాలు అలాగే ఉండిపోయాయి. కొంతమంది విలేకరులు అప్పటి అధికార పార్టీ ప్రజా ప్రతినిధులతో అంటకాగారనే ఆరోపణలు ఉన్నాయి. వీరే ఆ స్థలాలలో షెడ్లు నిర్మించారు. అయితే ప్రస్తుతం వారే శాసనసభ్యురాలిని తూలనాడారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. వెంటనే ఈ స్థలాల వివరాలు సేకరించి సంబంధించిన అధికారులు బుధవారం నాడు ఆ స్థలాల్లో ఉన్న షెడ్లను, బేస్ మట్టాలను నేలమట్టం చేశారు.
సర్వే నెంబర్ ఆరు వందల ఐదు, ఆరు వందల ఆరు, ఆరు వందల ఏడు, ఆరు వందల పద్దెనిమిది శనబాడు సప్లై ఛానల్ మీద అక్రమ నిర్మాణాలు కూల్చేయమని four J writ petition number four zero seven three by twenty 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 వన్లో హైకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. దీనికి పూర్వం దీన్ని ఎవరెవరికంటే వెలది సుగుణశేఖరరావు వర్సెస్ అమ్మ ఈయన పేరేం పేరేమో
ఎవరిని
సుగుణశేఖరరావు
సుగుణశేఖరరావు గారు వర్సెస్ ఆయన పేరు ఏం పేరు, కొత్త ఆయన వేసిన ఆయన పేరు ఏం పేరు, పాతూరి నాగభూషణం గారు.
పాతూరి.
పాతూరు నాగభూషణం.
పాతూరి నాగభూషణం గారు ఇద్దరు దాంట్లో పాతూరి నాగభూషణం గారు దాంట్లో మేము రెండు వేల ఇరవై ఒకటిలో నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇస్తే వెలది సుగుణశేఖరరావు గారు దాన్ని దాని మీద కోర్టుకు వెళ్ళారు. వన్ టూ వన్ ఫోర్ సెవెన్లో కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టుకు వెళ్ళిన దాన్ని కూడా మళ్ళీ ఆయన పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడున విత్డ్రా అయిపోయారు.
కొట్టుకుంటున్నారు ఎవరాడా?
విత్డ్రా అయిపోయారు.
కొట్టుకో పడ్డాడు పడ్డాడు.
అయ్యో విత్డ్రా అయిపోయారు. విత్డ్రా అయిపోయిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. డబ్ల్యూపీ నెంబర్లో four zero seven three by twenty twenty వన్లో జడ్జిమెంట్ ఇచ్చింది. జడ్జిమెంట్ ఏమని ఇచ్చింది? మొత్తం అంతా తీసేయమని జడ్జిమెంట్ ఇచ్చింది.
ఇది మొత్తం చా ఈ
మొత్తం అన్ని ఆక్రమణలు అన్నీ తీసేయమని ఇచ్చింది. ఇది this is an water body which can which have which have
సరే.
సుగుణ.
which doesn't occupation by anybody or ఎవరు దీన్ని ప్రభుత్వ ఆస్తిని ఎవరు చేసుకోవడానికి అవకాశం లేదు.